ఎవరైతే ఈ కంపెనీ ఉందో వినకపోతే అది నబార్డ్ ల్యాబు పంపించారు ఎన్ఏబిఎల్ అక్రిడిషన్ కోసం. వీళ్ళ దగ్గర అది కూడా లేదు. దానికి కూడా డెబ్బై ఐదు లక్షలే అవుతుంది, అది కూడా లేదు. అది పెట్టుకోవాల్సింది పెట్టుకోలేకపోయారు. అది పంపించినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి షాకింగ్ రిపోర్ట్ ఇది. అందులో క్లియర్గా ఏదైతే ఇక్కడ point number one S value, ఆ ఎస్ వాల్యూకి కోరిలేషన్ విత్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చెప్పే విధానం ఎనభై ఆరు పాయింట్ ఆరు రెండు ఎస్ వాల్యూ ఉంది. ఉండవలసింది తొంభై ఎనిమిది పాయింట్ జీరో ఫైవ్ నుంచి నూట ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు ఉండాలి. దీనికి కారణాలు ఏంటంటే soybean, sunflower, olive, rapeseed, linseed, wheat germ, maize germ, cotton seed, fish oil, ఇవన్నీ ఏదైనా ఉండే అవకాశం ఉంది. నెంబర్ త్రీ రెండు కూడా ఉంది, అది నేను చదవడం లేదు, త్రీ చదువుతున్నాను. నెంబర్ త్రీ ఇరవై రెండు పాయింట్ నాలుగు మూడు ఎస్ వాల్యూ ఉంది. తొంభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా నుంచి నూట నాలుగు పాయింట్ ఒకటి సున్నా ఉండాలి. ఇది రావడానికి కారణం ఏంటంటే పామ్ ఆయిల్, బీఫ్ టాలో, ఈ రెండు కారణం. నెంబర్ ఫోర్ ఇది నో ఇది ఎస్ వాల్యూ నూట పదిహేడు పాయింట్ నాలుగు రెండు ఉండాలి. తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు నుంచి నూట రెండు పాయింట్ సున్నా నాలుగు ఉంది. దీనికి కారణం లార్డ్, ఎల్ఏఆర్డి అంటే పంది కొవ్వు. ఇవి క్లియర్గా ఈ రిపోర్ట్ ఇచ్చారు. దానికి ఆ రిపోర్ట్ ఇచ్చి మిగిలిన జస్టిఫికేషన్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది చూసిన తర్వాత ఈఓ గారు సిన్సియర్గా వాళ్ళకి మెమోలు ఇచ్చాడు. ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మెమో ఇచ్చారు, ఇరవై మూడు ఇచ్చాడు, ఇరవై ఏడు ఇచ్చాడు, వాళ్ళకు రిప్లై ఇచ్చారు, మళ్ళీ సెకండ్ మళ్ళీ పంపించాడు. ఇవి సీరియస్గా అతను చేయాల్సినంత పెనాల్టీ ఒక ఐదు పర్సెంట్ వేయడం, వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఇవన్నీ చేసి అబ్జెక్షన్స్ అన్ని వాళ్ళు చేసినటువంటి కూడా మళ్ళా పంపించి ఆ రిపోర్ట్ పెండింగ్ ఉంది. అంటే వాళ్ళపైన యాక్షన్స్ అని చేసుకుంటున్నాడు.